ఈరోజు మన భీమవరంలో ఉన్నటువంటి జన సైనికులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, కొంచెం గందరగోళానికి గురవడం, అయోమయానికి గురవడం వాస్తవమైనప్పటికీ మరి కనకరాజ్ సూరి గారు కానివ్వండి, అదేవిధంగా మన జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కొడుగులు గోవిందరావు గారు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. వాళ్ళు అధిష్టానంతో మరి టచ్లో ఉన్నారు. ఎటువంటి గందరగోళానికి గురవలసిన పరిస్థితి లేదు. ఎందుకంటే కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేయట్లేదు, వేరే చోట పోటీ చేస్తున్నారనే మాట ఈ గందరగోళం సృష్టించిన కారణం అయినప్పటికీ ఆయన నోటి నుంచి వచ్చే వరకు కూడా మనం వేచి చూడాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతా ఉన్నాను. నేను ఎవ్వరు కంగారాల్సిన పని లేదు. ఎందుకంటే కళ్యాణ్ గారు పూర్తిగా భీమవరంలో పోటీ చేస్తారని ఇప్పటికీ కూడా పూర్తిగా మాకు విశ్వాసం ఉంది. ఆయన పోటీ చేసే ప్రయత్నం పూర్తిగా చిన్నబాబు గారు కానివ్వండి, సూర్య గారు కానివ్వండి, మేమందరం కూడా మరి అధిష్టానంతో టచ్లో ఉన్నాం, మాట్లాడుతున్నాం. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ మరి మన టీడీపీ కేడర్ని, అదేవిధంగా janasena కేడర్ని గందరగోళం గురి చేసేటటువంటి అందులో భాగమే అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. నేను ఏది ఏమైనప్పటికీ కూడా భీమవరంలో pawan kalyan గారు పోటీ చేస్తారని మేము పూర్తిగా నమ్ముతున్నాం. ఆయన పోటీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆయన పోటీ చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాని పరిస్థితుల్లో ఏదైనా సరే pawan kalyan గారు మనం ఇచ్చేటటువంటి ఆయన దిశానిర్దేశం ఏదైనప్పటికీ కూడా ఆయనకి మేము కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా గోవిందరావు గారు చాలా క్లియర్గా చెప్పారు. అందుకే కేడర్ ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు, ఆధారపడాల్సిన పని లేదు. మన ఎజెండా, జెండా అంతా కూడా janasena. జనసేనని ఏ మార్గనిర్దేశం చేస్తారో దాన్ని కట్టుబడి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున కోరుతా ఉన్నాను. అదే చెప్తుండా, ఇదంతా కూడా ఎన్నికల స్టంట్. వాళ్ళు ఓటమి భయంతో చేసేటటువంటి ట్రిక్స్ ఇవన్నీ కూడా కేవలం మనల్ని కన్ఫ్యూజ్ చేసి మనల్ని మభ్యపెట్టి మనలో ఉన్న వాళ్ళని ఏదో ఒకళ్ళు ఇద్దరిని వాళ్ళ వైపు తిప్పుకునే ఆలోచనతోటి, ఎందుకంటే పూర్తిగా కింద స్థాయి నుంచి కూడా అందరూ కూడా ఈ వైఎస్ఆర్సీపీ యొక్క అరాచక పాలనని, చేతకాల పాలనని, రౌడీయిజాన్ని, దౌర్జన్యాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకున్నారు. అందుకే వారు అంటే ఎవరు లేరు కాబట్టి రేపు ఓడిపోతున్నాం మనం, దాన్ని ఎంతో కొంత మనం కాపాడుకోవాలి, దీన్ని ఒక అభూత కల్పనగా చూపించి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి చీప్ ట్రిక్స్ అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నేను గమనించమని చెప్పి చాలా ఈ టైంలోనే చాలా క్రూషియల్ టైం ఇది. మీరందరూ కూడా సమన్వయంతో మంచి తెలివితేటలతో ఆలోచించి మరి మనం కొంచెం సమయం పాటించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను నేను. ఎందుకంటే రానున్న రోజుల్లో వాళ్ళు వెనకాల తిరిగేటటువంటి కార్యకర్తే దొరకట్లేదు వాళ్ళకి. అటువంటి పరిస్థితుల్లో janasena టీడీపీ ఏ విధంగా ఎంత బలంగా ఉన్నదనేది ప్రజలందరూ కూడా ఈరోజు ఈ కలయికని ఆస్వాదిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. దానికి భయపడి చేసేటటువంటి ఈ యొక్క చీప్ ట్రిక్స్ తప్ప మరొకటి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొక్కసారి కోరుతా ఉన్నా, భీమవరం గురించి మీరు ఆందోళన చెందవద్దు, అపోహపడవద్దు. పూర్తిగా pawan kalyan గారు పోటీ చేసే విధంగానే మా ప్రయత్నాలన్నీ కూడా ఆ దిశగా మరి అనౌన్స్మెంట్ వస్తుందని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. మన నాయకులందరూ కూడా నిబద్ధతతో కట్టుబడి ఉన్నారు. కాని పక్షంలో కళ్యాణ్ గారు ఏ దిశ నిర్దేశం చేస్తారో దాని అందరికీ కూడా మనం కట్టుబడి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే మనం ఈ ఈ ఈ సమయంలో మనం కట్టుబడి లేకపోతే అవతలి వారు లబ్ధి పొందే విధంగా మళ్ళీ మన వాళ్ళందరినీ కూడా మోసం చేసి భయపెట్టో లేకపోతే ఇబ్బంది పెట్టో వారిని లాక్కునే విధంగా చేస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా సమన్వయం పాటించండి. పూర్తి స్థాయిలో ఉమ్మడి అభ్యర్థిని ఎవరు ప్రకటించినా సరే భీమవరంలోకి వెళ్ళడం ఖాయం. pawan kalyan ఉండాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఆయన వ్యూహంలో భాగంగా ఏదైనా నిర్ణయం తీసుకున్నా ప్రతి జన సైనికుడితో సహా కొంచెం నిరుత్సాహంగా ఉన్నా, కొంచెం ఇబ్బందికర పరిస్థితి అయినా సరే పూర్తిగా సహకరించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.